మిలాదున్నబి ఉత్సవాలు రేపటి నుంచి ప్రారంభమవుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున అందరికీ కూడా ఈరోజు నిత్యావసర సరుకుల టోకన్లు కూడా ఈరోజు పంపిణీ చేస్తున్నారు. గులామానే ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహి నిర్వహిస్తున్న వారు మనతో పాటు ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు తెలుసుకుందాము. ఈరోజు ముఖ్యంగా ఈరోజు డిస్కో బాబు అంటే అందరికీ తెలిసిన విషయమే.
షబానా షబానా
అందులో భాగంగా వెనకుండి తెర వెనుక ఉండి నడిపిస్తున్న వారి సతీమణి మనతో పాటు ఉన్నారు. వారితో అనేక విషయాలు తెలుసుకుందాము.
షబానా చైర్పర్సన్ కూడా.
షబానా గారు, అదేవిధంగా గులామానే ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ చైర్పర్సన్ కూడా వారు. ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించాలంటే చాలా ఉదార స్వభావం కూడా ఉండాలి వాళ్ళకి. అదేవిధంగా ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేసే దానిలో అనేక ముఖ్యంగా పాత్ర వహిస్తూ ఉంటారు. చెప్పండి మేడం, ఈరోజు ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. మరికి మరి మీరు ఏమనిపిస్తుంది అసలు ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు మీకు ఎలా ఉంది?
ఏడు సంవత్సరాలైంది. అస్ अस्सलाम वालेकुम। बहुत दिल को खुशी मिलती है ऐसे नबी जी का मानने से। आठ साल से कर रहे हैं, अल्लाह इसमें बहुत तरक्की देगा। सारे गरीबों के लिए कर रहे हैं।
అంటే మీరు చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు అనిపిస్తూ ఉంది.
అంటే మాకు తెలుసు అలాంటి
అయితే దేవుడు మంచి మీరు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి అది మీ మనసులో నుంచి వస్తూ ఉంది ఆ ఫీలింగ్ అనేది.
భావోద్వేగం.
అయితే దేవుడు కూడా మీరు ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఇంకా ఎక్కువ చేయాలని కూడా చాలామంది ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. ఇంకా పెద్ద ఎత్తున చేయాలా, ఇంకా పది మందికి సాయం చేయాలా, మా అన్నగారు సాయం చేయాలా అని చెప్పి అని చెప్తా ఉన్నారు.
తప్పకుండా
అయితే మీరు కూడా ఇలాంటి తోడ్పాటు అందిస్తున్నందుకు మీరు ఆనంద బాష్పాలు అనుకోవచ్చు.
बहुत मुश्किलों से
ఇంకా రెండు మాటలు మీరు మీ మనసులో ఏమన్నా ఉంటే చెప్పు ప్రజలకు ఏం చెప్ప.
మేము
మేము చాలా చిన్న స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి చాలా బాధ అవుతుంది. దేవుడు ఇంకా మా ఆయనకి నాకు చల్లగా చూడల్లా వీళ్ళందరి ద్వారా. దోబార్ ఉమ్రా ఉమ్రా కూడా పోయి వచ్చినాను. ఈ దేవుని దయ వల్ల రెండు సార్లు ఉమ్రా కూడా పోయి వచ్చినాను. చాలు, ఇది ఇంతే, ఇంకేం చెప్ప.
అలాగే అన్నగారు కూడా ఉన్నారు, వారితో కూడా మా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే ఈరోజు మనం కోట్ల ఆస్తులు పాస్తులు ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలకి చేయడానికి ముందుకు రావాలంటే ఎంత పెద్ద హృదయం ఉండాలో ఒకసారిగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఉంటారు, ఎంతో పడగ ఎత్తిన కోట్లు ఉండే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకు ఉండే దాంట్లో ఏదో పది మందికి సాయం చేద్దామని ఇట్లా చిన్నగా స్టార్ట్ చేసి ఈరోజు ఇంతమందికి పెద్ద ఎత్తున వీళ్ళు సాయం చేస్తూ, అదేవిధంగా మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజుని ఘనంగా పదకొండు రోజుల పాటు వీళ్ళు నిర్వహించడం ఇక్కడ పాత ఊరిలో చాలా వరకు ఈరోజు ఇక్కడ చాలా వరకు ముస్లిమ్స్ ఏరియా కమ్యూనిటీ ఉండే ఏరియా ఇది. మొత్తం ఈరోజు వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరిని అడుగుతూ ఉండే కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళు చాలా స్పందిస్తూ ఉన్నారు. అంటే ఇలాంటి కార్యక్రమం చేసినందుకు అభినందనలు తెలియజేస్తున్నారు. అయితే మరిన్ని ముఖ్యంగా వీళ్ళు ఎనిమిది సంవత్సరాలు చేశారు. ఇది ఒక్కటే కార్యక్రమం కాదు, మొహరం నెల ప్రారంభంలో కూడా ఒక కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమం ఏంటి అసలు?
మా అన్నదమ్ములు, అక్క చెల్లెలకి మరియు ముస్లిం సోదరి సోదరిమణులకు మీలాదున్నబి పండగ మరియు వినాయక చవితి పండగ శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఈ పండగ చేయడానికి కారణం ఏమ ఏమంటే మేము గత ఒక పద్దెనిమిది ఏళ్ళ కిందట ఏ స్థాయి లేకుండా కనీసం అన్నం కూడా తినలేని స్థితిలో ఈ ఈ పండగ స్టార్ట్ చేస్తాము. పది మందికి తినిపిస్తూ ఈ పండగ స్టార్ట్ చేస్తాము. ఈ పండగ చేసిన దానికి ఆ మొహమ్మద్ ప్రవక్త గారు మాకు ప్రసాదించిన ఏమంటే ప్రతి ఒక్కరూ ఇలా ఆకలితో ఉంటారు. వాళ్ళ పండగ రోజు ప్రతి ఒక్కరు బాగా తింటుంటారు, తినలేని స్థితిలో ఉంటారు. కాబట్టి వాళ్ళకు కూడా సహాయం చేయాలని ఒకసారి మొహమ్మద్ ప్రవక్త గారు నాకు ఆదర్శించినారు. అది కలలోన ఏమో నాకు మైండ్లో వేస్తారు, ఇమాజిన్లో వేసినారు. ఆ ఇమాజిన్ని కనుక్కొని నేను నా భార్య అనుకున్నాము. మొదటి సంవత్సరం ఆమె దగ్గర చెవిదిద్దులు ఉండ్రి, పదమూడు వేలకి అమ్మేసి ఈ పండగ స్టార్ట్ చేస్తాము. ఈ పండగ చే స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరూ అవ అవహేళన చేసినారు, వీనికి అవసరమా ఇవన్నీ అని. ఈరోజు మనము ఈ స్థాయికి పండగలు చేస్తున్నామంటే ఈ ప్రతి ఒక్కరూ మా నాల్బంద్ స్ట్రీట్ ప్రజలు కానీ, అక్క చెల్లెలు కానీ, ఇక్కడ పిల్లోళ్ళు కానీ, యువకులు కానీ నాకు వెన్నె తట్టి నా వెనకలు ఉండి వాళ్ళు ఈరోజు ఈ స్థాయికి నేను పండగ చేసి ఇంతమందికి మేము కారకులవుతున్నామంటే ఆ దేవుని దయ, మొహమ్మద్ ప్రవక్త దయ. తర్వాత మీరు అడిగినారు ఇది మొహర్రంకి ఏం రొట్టెల పండగ చేస్తారంటే, రొట్టెల పండగ అంటే అప్పుడు మన యుద్ధం జరిగినప్పుడు కర్బలాలో అన్నంకి రొట్టెలకి ఇమామే హసేన్ హుసేన్ వారు చాలా ఇది అయినారు, సఫర్ అయినారు. అందుకనే ఆ రోజు వాళ్ళ పేరుతో నేను స పానకం కానీ రొట్టెలు కానీ ప్రతి ఒక్క సంవత్సరం మూడు వేల నుంచి నాలుగు వేల మందికి నేను తినిపిస్తాను. అది కూడా వాళ్ళ కృపానే. మనము బడాయి కోసం కానీ ఏ రాజకీయం ఆశించకుండా చేయము. ఇది నేను మా గేర్ వాళ్ళంతా కలిసి నాకు సాయం చేస్తానే నేను కూడా చేస్తున్నాను. ఫస్ట్ మేము నూట యాభై టోకన్ల నుంచి స్టార్ట్ చేస్తాము. ఈరోజు ఐదు వందలు ఇస్తున్నాము దైవం దయ వల్ల. అయితే రేపు సంవత్సరం వెయ్యి కూడా ఇవ్వచ్చు, దేవుడు మాకు బాగా చూసుకుంటే. ఇంకోటి, ఈసారి అందరూ మొహమ్మద్ ప్రవక్త గారి పండగ చూస్తుంటారు, కానీ అక్కడ దర్శనం వాళ్ళకి చేసుకోవాలని మనం ఆలోచించి చిన్న కోరిక ఒకటి, ఒక ఒక ఉమ్రా చేపిల్లని నేను వెంటనే పోయి మన అల్సమా టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళకి అడిగితే వాళ్ళు ఉండలేదా అన్న నాకేం డబ్బులు ఇవ్వద్దండి, ఎవరన్నా మొహమ్మద్ ప్రవక్త గారి జియారత్ చేయాలంటే నేను ఒక టికెట్ ఫ్రీ ఇస్తాను, మీరు అందరి నంబర్ టోకెన్లు వేయండి, ఎవరు తగిలితే వాళ్ళకు ఉమ్రాకు పంపిండి అంటున్నారు. దేవుని దయ అయితే రేపు కదైనా ఎవరన్నా ముందుకొచ్చి మేము కూడా ఒక బీదోళ్ళకు ఉమ్రా చేపిస్తారంటే సంతోషంగా వాళ్ళకు కూడా చేస్తాము. తర్వాత నిత్యావసర సరుకులు పంచుతాము. అందులో కూడా చాలామంది సాయం చేస్తారు. మేమైతే ఎవరికి అడగము, మాకు చందా ఇవ్వండి అవని వాళ్ళే వాళ్ళు స్వతహాగా తెచ్చిస్తారు. అన్న ఒక ఇరవై ఐదు కేజీలు బియ్యం పంచండి అని వాళ్ళ పేర్లతో సహా ప్రార్థన చేసి ప్రతి ఒక్కరికి కూడా మనము ఈరోజు అందరికీ అంటే పేదోళ్ళని చెప్పకూడదు, మొహమ్మద్ ప్రవక్త భక్తులకి అందరికీ మనం ఇది ఇస్తున్నాము. ఎందుకంటే ఎవరికి కానీ పేద అని కించపరచకూడదు. ప్రతి ఒక్కరికి మనము సంవత్సరం సంవత్సరము ఈ వస్త్ర వస్త్రము వస్త్రాలు, తర్వాత శారీలు కూడా ఇస్తాము, బ్లౌజ్ పీసులు కూడా ఇస్తాము, లాస్ట్ ఇయర్ ముక్కు పడకలు కూడా ఇచ్చాము. దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ మా ముస్లిం సోదరి సోదరులు పదకొండు రోజులు వచ్చి ఈ మొహమ్మద్ ప్రవక్త ఏం ఆచరించారు, బీబీ ఫాతిమా జహరా ఎలా బతికారు, మీరు ఎలా బతకాలనేది ప్రతి ఒక్కరూ బోధిస్తారు.
పదకొండు దినాలు భయాన్ని విని.
అది వచ్చి అందరూ విని అందులో పది మంది మార్పు వస్తే చాలు, దేవుడు మాకు ఎక్కడైనా పిలుచుకొని పోతాడు. దయచేసి ప్రతి ఒక్కరికి ఈసారి అందరూ సద్భావనతో కలిసి మీరంతా రోజు పదకొండు రోజులు భయాన్ని వచ్చి సాయంత్రం ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు భోజనాలు ఉంటాయి. చికెన్ బిర్యానీ ప్రతిరోజులు ఉంటుంది. అందరూ తినేసి భక్తి శ్రద్ధలతో భయాన్ని విని మళ్ళీ పదకొండో రోజు వచ్చి సరుకులు తీసుకొని పోవాల్సిందిగా కోరుచున్నాము. ఇది నా ఒక్క శ్రమ కాదు, గులామాన్ ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్ మా పిల్లోలంతా అందరూ కలిసికట్టుగా చేస్తున్నారు. వాళ్ళందరికీ మా కుటుంబం తరఫు నుంచి వాళ్ళ కుటుంబాలు బాగుండాలా, మళ్ళీ భయాన్ని వచ్చిన వాళ్ళు ప్రతి అక్క చెల్లెళ్ళు అమ్మ అందరూ మొహమ్మద్ ప్రవక్త పేరుతో అందరూ బాగుండాలని నా హృదయంగా కోరుకుంటున్నాను.
అయితే మీరు పేద పెళ్ళిళ్ళు పేదవారికి పెళ్ళిళ్ళకి కూడా సాయం చేసినారన్నారు. మరి ఎంతమందికి ఇంతవరకు ఎంతమంది?
అన్న నేనైతే గత రెండు సంవత్సరాలుగా ప్రకటిస్తున్నాను, ఎవరన్నా పెళ్లి చేసుకునే స్తోమత లేని వాళ్ళు వచ్చి ఇక్కడ పాపకి వరుడికి పిలుచుకొని వస్తే మేము ఇదే మండపంలో పెళ్లి చేస్తాము. యువతల అవతల వారికి యాభై యాభై మందికి భోజనాలు తినిపిస్తాము. తర్వాత ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క జంటకి కానుకగా ఇస్తాము గులామాని ఔలియా వెల్ఫేర్ అసోసియేషన్. కానీ మా ముస్లిం సోదరి సోదరులు ఏమంటారంటే అన్న మేము ఫంక్షన్ హాల్లో చేసుకుంటామంటారు. అందుకనే ఇప్పుడు కూడా ఉంది, ఎవరైనా వచ్చి ముందుకు వచ్చి మాకు పేరు ఇచ్చి అన్న మేము పెళ్లి చేసుకుంటామంటే ఇదే స్టేజ్ మీద వాళ్ళకి పెళ్లి చేస్తాం. అది కూడా చేస్తున్నాము. ఇంకా ఇంతవరకు ఎవరు రాలేదో, వస్తే యాభై కానీ పది కానీ ఇరవై కానీ చేస్తాం. అంటే ఈ పదకొండు రోజులు మాత్రమే.
బారా ఉరుస్ నెలలో మాత్రమే చేస్తాం మొహమ్మద్ ప్రవక్త పేరుతో బీబీ ఫాతిమా జహరా ఇతో. ఎందుకంటే నా సతీమణి కూడా రెండుసార్లు ఉమ్రాకు పోయించింది. ఆడ ఏమి ఎట్లా ఉంటుంది ఏమి అనేది ఆమె కల్లారా చూసింది కాబట్టి ఆమె కొంచెం భావోద్వేగం అయ్యి కంట తడి పెట్టుకుంది. అన్ అందరికీ బాగా జరగాలని మేము ఆ రోజు కూడా ఆమె పోయి అందరికీ దువా చేసింది.
చూశారు కదండి, ముఖ్యంగా ఈరోజు ఎంత మంచి శుభదినం అంటే అంత మంచి దినము. మన ఛానల్లో ఇలాంటి వారిని సపోర్ట్ చేయడం, అలా అలాగే ఇక్కడ వాళ్ళు చెప్తా ఉంటే ఒక్కొక్క ఆ, విషయం కూడా ఎంతో చాలా ఆనందంగా ఇంకా ఇంత మంచి కార్యక్రమం చేస్తుందా అనిపిస్తూ ఉంది. అదేవిధంగా పేదవారికి పెళ్ళిళ్ళు కానీ అదేవిధంగా అనేక సహాయ సహకారాలు కూడా చేస్తూ ఉన్నారు. ఆ, చూస్తూనే ఉండండి D three news Anantapuram.